మన షాప్ పేరు ఉంది Rajalakshmi textile India private limited, Madina circle, high court gate number 5 దగ్గర ఉంది, hyderabadలో ఉంది. మనది ఇది టోటల్ డైలీ వీడియో వస్తుంది ఉంది. మీరు కంటిన్యూ వీడియో చూడండి, అర్థమవుతుంది. సెకండ్ ఫ్లోర్ ఐటమ్ వీడియోలు పెడుతున్నాం. మీ వీడియో చూసి ఒక్కొక్క ఫ్లోర్ why ఒక్కొక్క వీడియో చేస్తూ ఉన్నా. మనది 3 బ్రాంచ్ ఉంది. 3 బ్రాంచ్ అలగ్ అలగ్ ఉంది. 3 branch only wholesale saris, dress material, readymade top, leggings, kurti, towel, లుంగీల్ all variety దొరుకుతుంది. ఓన్లీ హోల్సేల్ ఉంది, రిటైల్ అయితే లేదు. రిటైల్ కస్టమర్ వచ్చినా కూడా అట్లా బ్లాక్ టు బ్లాక్ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే లేదు. మన దగ్గర కస్టమర్ వచ్చిన లాంగ్వేజ్ గురించి ఏం టెన్షన్ లేదు. అన్ని లాంగ్వేజ్ మన దగ్గరే ఉంది. తెలుగు లాంగ్వేజ్ ఉంది, హిందీ లాంగ్వేజ్ ఉంది. లాంగ్వేజ్ గురించి అసలు టెన్షన్ లేదు. మహారాష్ట్ర అన్ని లాంగ్వేజ్లే మన దగ్గర మంది చూపిస్తే వాళ్ళు అన్ని లాంగ్వేజ్ కస్టమర్కే చూపిస్తానాక ఉన్నారు. మీరు ఏడ వచ్చిన అన్ని వెరైటీస్ చూపిస్తాను, ఆల్ వెరైటీస్ చూపిస్తాను. ఈరోజు మీరు కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తా డిఫరెంట్గా. ఈరోజు వెరైటీస్ చూపిస్తా, టోటల్ డోలా సిల్క్ ఫ్యాన్సీ టైప్లో వెరైటీస్ చూపిస్తా. ఒకసారి చూడండి మీరు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ చూడండి, white colour combination fancy varieties ఇచ్చినారు. పళ్ళు కూడా చూడండి, చాలా హైలైట్ పళ్ళు ఇచ్చినారు డిఫరెంట్గా. కింద బోర్డర్కి సీక్వెన్స్ వర్క్ బోర్డర్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలి, సారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా best collection, super varieties, super border. Blouse చూడండి, ఇది బ్లౌజ్ చూడండి, చాలా బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. కలెక్షన్ అయితే రాజలక్ష్మికి మన దగ్గర any time new new collection వస్తుంది ఉంది. కలెక్షన్ న్యూ కలెక్షన్ గురించి టెన్షన్ పడదాను, మన దగ్గరే ఏం అవసరం లేదు. Different different model, different different varieties collection మన దగ్గర. ఓన్లీ కస్టమర్ వెరైటీ మెయింటెనెన్స్ చేయాలని కలెక్షన్ గురించి ఎనీ టైం మన దగ్గర న్యూ కలెక్షన్ వస్తుంది ఉంది. మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది ఉంది మన దగ్గర. ఇవి వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి 295 రూపీస్. వన్ పీస్కి రేట్ పడుతుంది ఓన్లీ 295 రూపీస్. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఓన్లీ వైట్ కలర్ కాంబినేషన్ పైన ఉంది, ఒకటే డిజైన్ ఉంది దీనికి. ఇదే పర్టికులర్గా ఇవి రన్నింగ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్గా. ఏ టైప్ వెరైటీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు డిఫరెంట్గా వెరైటీ కనిపిస్తుంది. దీనికి సారీస్కి బార్డర్ కూడా చూసుకోవచ్చు, బార్డర్ గ్యాప్ బార్డర్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్లో డోలా సిల్క్లో సారీస్ చాలా బెస్ట్ రన్నింగ్ ఉంది. సారీస్ చూడండి, బార్డర్ చూడండి, దీనికి సారీస్ బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ బ్లౌజ్ ఇచ్చినారు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది చూడండి. ఈ టైప్లో గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా బ్లౌజ్కి ఇచ్చినారు చూడండి డిఫరెంట్గా. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. కలర్ మ్యాచింగ్ డిజైన్ ఈ టైప్లో ఉంది. దీని కలర్ చార్ట్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీని కలర్ చార్ట్ చూడండి ఒకసారి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఏం రాదు. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక్కో మోడల్కి 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే అస్సలు రాదు. గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు చూడండి, చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 495 రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బెటర్ కనిపిస్తుంది. సారీస్ ఆల్ ఓవర్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్లో సారీస్ బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ దీనికి చూడాలా, ఇది కూడా చూపిస్తాం. ఇది బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి సారీస్కి colour matching different different colour matching ఉంది. ఒక మోడల్కి 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 8 పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే అస్సలు రాదు. ఇది రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్క సారీస్కి మన రేట్ పడుతుంది 295 రూపీస్. అన్న 8 పీస్ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. సారీస్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా హైలైట్ బార్డర్ ఇచ్చినారు. ఇది సారీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు, పాన్ డిజైన్ ఇచ్చినారు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి పళ్ళు చూడాలి, పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. డిఫరెంట్ వెరైటీస్ ఉంది, బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి colour matching border different different ఉంది. ఏ టైప్లో ఉంది ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఇది చాలా రేట్ తక్కువ రేట్ ఉంది, ఓన్లీ 210 రూపాయలు. ఒక్క చీరలకి 210 రూపాయలు. దేనికైనా తక్కువ రేటుకి మనకి ఏం కావాలో, చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Any time update new varieties మన దగ్గరే దొరుకుతుంది ఉంది. మీరు వచ్చి తీసుకుపోవాలా, కొత్త కొత్త వెరైటీస్ మన దగ్గర ఫుల్ దొరుకుతుంది. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఇది శారీ చూడాలా, శారీస్ కూడా all different varieties all over ఇచ్చినారు. చాలా best collection, super varieties all over saris ఏ టైప్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ కూడా చాలా బెటర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, మోడల్ చూడాలా, ఇది కూడా చూపిస్తా. రేట్ అంతా ఉంది, ఇది కూడా మీకు చెప్తాను. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, blouse all over chikan work టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. చికెన్ వర్క్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి colour matching different different colour matching ఉంది. ఈ టైప్లో only white colour combination blouse ఇచ్చినారు. సారీస్ అయితే ఫ్యాన్సీ వెరైటీస్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. మీరు రేట్ చెప్తాను, చాలా మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్క సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 350 రూపాయలు, 350 రూపీస్ ఓన్లీ. సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు చాలా హైలైట్ పళ్ళు ఇచ్చినారు. సారీస్ కాంబినేషన్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. Colour combination, design, model, collection different varieties ఉంది. బోర్డర్ కూడా వివింగ్ బోర్డర్ ఇచ్చినారు. బ్లౌజ్ అంతా హైలైట్ ఇచ్చినారు చూడండి. దీనికి కాంబినేషన్ చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. Red and black colour combination different varieties ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాం. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ ఉంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు. దీనికి colour matching different different colour matching ఉంది చూడండి. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఒక్క శారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 650 రూపాయలు, 650 రూపీస్ వన్ పీస్కి రేట్ పడుతుంది. అండ్ కంపల్సరీ ఇది కూడా సెట్ why తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే రాదు.
650 రూపాయలు. చాలా బెటర్ కలెక్షన్ ఉంది. మనం 1000 రూపాయల పైన ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెటర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్. పళ్ళు చూడండి, సారీ చూడండి, ఆల్ ఓవర్ జాల్ టైప్లో వెరైటీస్ ఇచ్చినారు. ఈ జాల్ టైప్లో వెరైటీస్ ఇప్పుడు రన్నింగ్ ఉంది. ఈ టైప్లో వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా రన్నింగ్ ఉంది. ఇప్పుడు సారీస్ ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఈ టైప్ బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ చార్ట్ చూడాలా, కలర్ చార్ట్ చూపిస్తే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిఫరెంట్గా రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. టోటల్గా ఫ్యాన్సీ టైప్లో వెరైటీస్ ఉంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా హైలైట్ పళ్ళు ఇచ్చినారు. శారీస్ కూడా ఆల్ ఓవర్ డిఫరెంట్గా వెరైటీస్ ఈ టైప్లో శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఒక్కో శారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 725 రూపాయలు, 725 రూపీస్. ఈ టైప్ శారీస్ చూడండి, డోలా సిల్క్ శారీస్ డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, బ్లౌజ్ డిఫరెంట్ ఇచ్చినారు. పళ్ళు కూడా చాలా హైలైట్ ఇచ్చినారు. శారీస్ ఆల్ ఓవర్ చూడండి, ఈ టైప్లో కడ్డీ బోర్డర్ డిఫరెంట్గా చిన్న బోర్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్, డిజైన్, మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తాను. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. కలెక్షన్ అయితే చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఈ టైప్ చూడండి, టూ సైడ్ బార్డర్ ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రెండు సైడ్ బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు చూడండి, చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది 315 రూపాయలు, ఓన్లీ 315 వన్ పీస్కి రేట్ పడుతుంది. అన్న కంపల్సరీ సెట్ why తీసుకోవాలా, విడిగా విడిగా అయితే కంపల్సరీ రాదు. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, టోటల్గా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. సెట్ why తీసుకోవాలి, వన్ పీస్ 315. ఈ టైప్ శారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. వివింగ్ బోర్డర్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. శారీస్ కూడా చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. వెరైటీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా ఆపోజిట్ కాంట్రాస్ట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఇది కూడా మీకు చూపిస్తాను. బెటర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. డిజైన్ చూడాలా, డిజైన్ చూపిస్తా. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ ఈ టైప్లో ఇచ్చినారు. ఇది కూడా మొత్తం మీకు ఒక సెట్ మీకు చూపిస్తా. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. దీని కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బెటర్ కలెక్షన్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూడండి, ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఒక్కో శారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ 335 రూపీస్. వన్ పీస్కి 335 రూపాయలు. అన్న కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. All over saris different with stone ఇచ్చినారు, స్టోన్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. పళ్ళుకు కూడా చాలా లట్కన్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ ఎండింగ్ వరకు అట్లా కట్ వర్క్ టైప్లో సారీస్ వెరైటీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ ఏ టైప్లో ఇచ్చినారు, ఇది కూడా మీకు ఒకసారి చూపిస్తే డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది టోటల్ సారీ చూడాలి, ఇది కూడా ఒకసారి చూడండి, డిఫరెంట్గా ఏ టైప్లో ఉంది. విత్ స్టోన్, టోటల్గా విత్ స్టోన్ ఆల్ ఓవర్ సారీస్ ఇచ్చినారు. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. ఏ టైప్లో బ్లౌజ్, నెట్ బ్లౌజ్ ఇచ్చినారు, నెట్ క్లాత్ బ్లౌజ్ ఇచ్చినారు. సారీస్కి దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది మొత్తం ఒక సెట్ వస్తుంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. 6 పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, విడిగా విడిగా అయితే రాదు.
ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ 450 రూపాయలు. వన్ పీస్ 450 రూపీస్. మన కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే అసలు రాదు. మన వీడియో అయితే డైలీగా వస్తుంది ఉంది, మీరు వీడియో చూస్తూ ఉన్నారు. వీడియో కంటిన్యూ వీడియో చూడండి. మా ఛానల్ రాజలక్ష్మిది వీడియో డైలీ ఒక్క రోజు కాకుండా ఒక్క రోజు, ఒక్క రోజు కాకుండా ఒక డైలీకి ఒక వీడియో వస్తుంది. వన్ మంత్లో 30 వీడియో వస్తుంది. కంటిన్యూ మీ వీడియో చూడండి, వీడియో చూస్తే అర్థమవుతుంది. సెకండ్, మన దగ్గర collection any time new new collection వస్తుంది. మీరు మన దగ్గర న్యూ బిజినెస్ చేస్తాను వస్తా కస్టమర్ ఉన్నారు, మన దగ్గర రండి, వెరైటీస్ చాలా ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వీడియో మనం చేస్తా ఉన్నాం. వీడియో చేస్తా మీరు చూస్తే అర్థమవుతుంది. కంటిన్యూ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి వీడియో మీ షాప్లో వచ్చి చూడండి. జస్ట్ వీడియో కొన్ని వెరైటీ, వీడియో గురించి కొన్ని వెరైటీ పెట్టుకున్నా మీరు షాప్లో వచ్చి చూడండి. అందరు కస్టమర్కి నమస్కారం. Thank you.